రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. పుదీనా పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. నిలవ పచ్చడి ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు రైస్లో కానీ చపాతీలో కానీ అన్నిట్లోకి బాగుంటుంది, దోశల్లోకి, ఇడ్లీలోకి. చాలా రోజులు నిలవ కూడా ఉంటుందండి, మనం కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ వేసుకుంటే. చూడండి ఎంత బాగుందో చూడండి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను 3 కట్టల పుదీనా తీసుకున్నాను. ఇదంతా కూడా మనం చక్కగా కాడంతా తీసేసి చూడండి ఎంత బాగుందోనండి, ఫ్రెష్ ఫ్రెష్గా ఉంది. ఇది మొత్తం కూడా శుభ్రంగా కడిగేసి ఒక గుడ్డ మీద ఆరబెట్టుకుందాము. ఒక 2 అవర్స్ అన్న ఆరనిద్దాము. ఒక 1 అవర్ ఫ్యాన్ కింద అయినా ఆరిపోవచ్చు. ఇలా గట్టిగా పిండి కనుక వేస్తే తొందరగా ఆరిపోతుంది. ఒకసారి చేసేసి ఆరబెట్టుకోవాలి. కట్ల పుదీనా కాను ఇంత చింతపండు తీసుకోవాలండి. చింతపండు శుభ్రంగా కడుక్కుని కొంచెం పై పైన కడిగేసేసి కొంచెం వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి మనం. చిన్న బత్తాయి ఎంత తీసుకున్నాను, కొంచెం నిండా నీళ్ళు పోసి. ఒక్కోసారి పచ్చళ్ళలో కూడా అవసరం అవుతుంది, ఈ నీళ్ళే మనకు సరిపోతాయి అన్నమాట. లూజ్గా ఉండాలి కదా పచ్చడి కొంచెం ఉన్నా. వేరుశనగ నూనె పోద్దాం కొంచెం. ఆకంతా కూడా ఆరిపోయింది పుదీనాకు, చూడండి ఎంత బాగా ఆరిపోయిందో. ఆకంతా కూడా వేసి వేయించేసుకుందాము. అసలు వాటర్ లేకుండా వేయించేసుకోవాలన్నమాట పూర్తిగా. ఇలా ఆకంతా కూడా మొత్తం బాండీలో వేసేసుకుందాము. పూర్తిగా మగ్గిపోతుంది ఆకు. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోవాలి, అప్పుడే పచ్చడి నిలవ ఉంటుంది మనకి. ఒక స్పూను ఆవాలు వేయించుకుందాము. ఇది వేయించుకుంటూ హాఫ్ స్పూను మెంతులు కూడా వేసుకుందాము. కొంచెం మంచి స్మెల్ వచ్చేటట్టుగా చిటపట్లాడేటట్టు వేయించేసుకుందాము. మధ్య మధ్యలో అడుగంటకుండా పుదీనాను కూడా అటు ఇటు కలిదిప్పుకుందాము చక్కగా. కొంచెం కల్లుప్పు వేసి వేసుకుందాం. మిక్సీ వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ వేసేసుకుందాము. అది మామూలుగా కొంచెము ఆవాలు మెంతులు ఉంటే మిక్సీ పడవు, అందుకని మనం కాస్తంత కల్లుప్పు వేస్తున్నాను. ఎలాగో పచ్చళ్ళు వేయాలి, ఒక 2.5 స్పూన్లు వేస్తున్నాను పచ్చడి కోసం. మిక్సీ పట్టేసుకుందాము. అయిపోయింది మొత్తం చక్కగా. ఇంకొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే ఒక 25 దాకా ఉంటాయి. చూడండి ఎలా నలిగింది. ఈలోపు చింతపండు నానిపోయింది. చింతపండు పులుసు వేసి ఈ బౌల్లో పోసుకుందాము. వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. పోసి ఈ కొంచెం గుజ్జు కూడా తీసేసేద్దాము. బాగా మసలు కాసిన నీళ్ళు ఇవి. మనకి కన్సిస్టెన్సీ సరిపోయేటట్టుగా పోసుకోవటం పచ్చళ్ళలోకి, ఇంకా వేరే తేమ ఉండదు మనకి. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే చింతపండు బాగా గుజ్జు వస్తుంది అనమాట. వెంటనే కూడా పిప్పు తీసేసి పోసుకోవాలన్నమాట. మొత్తం కూడా కలిపేసుకుని ఇదంతా కూడా దాంట్లో పోసేసేద్దాము. మొత్తం పోసేద్దాము ఆకులు. స్టవ్ ఆఫ్ చేసాను, మళ్ళీ వెలిగించుకుందాము స్టవ్. అంటే వెల్లుల్లిపాయ, మెంతులు, ఆవాలు ఇవి కూడా వేసేసుకుందాం అంతా. అలాగే కాస్తంత కారం, ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఒకటి చూసి వేసుకుందాము కారము. ఇది గుంటూరు మిర్చి పెట్టుకుందాము.
పూర్తిగా కలిసిపోవాలి పచ్చడి. కొంచెం ఉప్పు చూద్దాము, కాస్త ఇంత పడుతుంది ఉప్పు, పచ్చడి పాడైపోతుంది. 3 స్పూన్లు దాకా పట్టింది, 6 స్పూన్లు వేస్తున్నాను. 2.5 స్పూన్లు పైన వేసాను. అలాగే ఉప్పు 3 స్పూన్లు పైన అనమాట. కొంచెం ఇదిగా ఆయిల్ కాగనిచ్చి 1 స్పూను శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, అప్పుడు కూడా కొంచెం ఆవాలు కూడా వేద్దాము. వేసినా కూడా జీలకర్ర కూడా వేసుకుందాం. ఒక పావు స్పూను పసుపు, అసలు వేయలేదు మస్తంతా. ఒక హాఫ్ స్పూను ఇంగువ. ఇవన్నీ కూడా బాగా కలర్ వచ్చేటట్టు వేయించుకుందాము. 2 ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయలు వేగిపోయింది తాలింపు. కొంచెం కరివేపాకు, ఒక 3-4 రెమ్మలు కరివేపాకు వేసాను. చక్కగా కలిగి తిప్పుకొని 2 మినిట్స్ సెట్ పెడదాము పచ్చడి. ఉప్పు అన్నీ సరిపోయినాయి. మీకు కనుక చాలేదనుకుంటే కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారం అన్నీ కూడా బ్యాలెన్స్ అవటానికి పులుపు కొంచెం బెల్లం వేస్తున్నాను. కొంచెం వేసుకుంటే బాగుంటుంది. అసలు ఎంత గుమగుమలు ఆడుతుందో ఈ పచ్చడి. 1 మినిట్ ఉంచితే ఆ బెల్లం కూడా దీంట్లో కరిగిపోతుంది అనమాట. కావాలంటే ఆకు కూడా మిక్సీ వేసుకోవచ్చండి, మిక్సీ వేసుకుని కలిపేసుకోవచ్చు. ఎలా ఉందోనండి పచ్చడి, అదిరిపోయిందండి. అన్నంలో వేసుకుంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరు. చపాతీలు వేసుకున్నా కూడా ఎన్ని చపాతీలు తింటారు. చూడటానికి ఎంత బాగుంది అసలు, ఇంకా తింటే ఉంది అసలు ఎలా ఉందో చెప్పలేను నేను. అయిపోయిందండి, బౌల్లో తీసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసేద్దాము. 2 మినిట్స్ పైన అయిపోయింది, 3 మినిట్స్ పట్టింది. ఎంత బాగుందో, తింటే వదిలిపెట్టరండి, అంత టేస్ట్గా ఉందన్నమాట. రుచికరమైనటువంటి, ఎంతో రుచికరమైనటువంటి పుదీనా నిలవ పచ్చడి రెడీ అండి. మీ అందరూ కూడా తయారు చేసుకుని ఎలా ఉందని చెప్పండి, నన్ను కామెంట్స్ పెట్టండి, నచ్చితే షేర్ చేయండి. నిజంగా చెప్తున్నానండి, అద్భుతంగా ఉంది. రైస్లో తిన్న నిరభ్యంతరంగా అందరూ కూడా ఇంటిల్లిపాది తింటారనమాట, అంత టేస్టీగా ఉంది. పుదీనా స్మెల్లే వేరుగా ఉంటుందండి, చాలా చాలా రుచిగా ఉందన్నమాట పచ్చడి. Thank you so much అండి.